విష్ణుభట్టుకథ. చందనపురం చిన్న సంస్థానమైన ఆ సంస్థానాధిపతి కమలచంద్రుడు సంస్థానంలోని కవి పండితులందరినీ ఎంతో ఆదరిస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. యువకుడైన మురళీనాథుడు చందనపుర సంస్థానంలోని గొప్ప కవుల్లో ఒకడు. తన కవితా చాతుర్యం, వాక్చాతుర్యం మొదలైన వాటితో మురళీనాథుడు కమలచంద్రుడికి ప్రీతిపాత్రుడైన కవిగా ఆయనతో బాగా సాన్నిహిత్యాన్ని సంపాదించాడు. ఇది మిగిలిన కవులకు భరించరానిదిగా తయారయ్యింది. ముఖ్యంగా వయస్సులోనూ లోకానుభవంలోనూ మురళీనాథుడి కంటే బాగా పెద్దవాళ్లైన ఇద్దరు ముగ్గురు కవులు ఈర్ష్యాగ్నితో జ్వలించిపోసాగారు. ఇలా ఉండగా యువకుడైన మురళీనాథుడికి వివాహమై భార్య కాపురానికి వచ్చింది. ఆమె చందనపురానికి 6 క్రోసుల దూరంలో ఉన్న గౌరీపురంలో నివసించే రామచంద్రుడనే పండితుడి ఏకైక కుమార్తె. ఆమె పేరు గోదాదేవి. కాపురానికి వచ్చిన గోదాదేవి కొద్ది రోజుల్లోనే మురళీనాథుడి అంతరంగపు లోతుల్ని గమనించి తెల్లబోయింది. భావుకుడు, మంచి కవి అయిన మురళీనాథుడికి స్త్రీల పట్ల చాలా చులకన భావం ఉన్నది. ఇది తెలియకముందు భర్త కవితా రచనలో 1-2 సార్లు జోక్యం చేసుకోబోయింది గోదాదేవి. మురళీనాథుడు వెంటనే కసురుతున్నట్టుగా మాట్లాడి భార్యను అక్కడి నుంచి వెళ్ళగొట్టాడు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ధనుర్మాసం వచ్చింది. తమ ఇంట ఎంతో వైభవంగా జరిపే ఆ ధనుర్మాసోత్సవానికి కూతుర్ని పిలుచుకుని వెళ్ళటానికి రామచంద్ర పండితుడు స్వయంగా వచ్చాడు. మురళీనాథుడు మామగారి ఆహ్వానాన్ని మన్నించి గోదాదేవిని తీసుకువెళ్ళమని, తను పండుగ నాటికి వస్తానని చెప్పాడు. గోదాదేవి సంతోషంగా తండ్రితో ప్రయాణమై వెళ్ళింది. గోదాదేవి వెళ్ళిన మూడవ రోజున ఎప్పటిలాగే సభలో కవితాగానం చేస్తున్నాడు మురళీనాథుడు. ఆనాటి అతని కవిత్వం ప్రకృతి రామణీయతకు సంబంధించినది. ఎంతో భావయుక్తంగా కవితాగానం చేస్తున్న మురళీనాథుడికి హఠాత్తుగా అడ్డు వచ్చాడు కమలచంద్రుడు. యువకవి, మీరు పరిచయమైన నాటి నుంచి మీ కవిత్వాన్ని గమనిస్తున్నాను. ఎంతసేపు ప్రకృతిని వర్ణిస్తారు. ప్రకృతిలోని నిర్మలత్వానికి గాను ఆ సృష్టికర్తను అభినందిస్తూ నమోవాకాలర్పిస్తారు. అంతేగాని భగవంతుడికి సాక్షాత్తు ప్రతినిధిగా ఈ భూమి నేలే రాజు సమస్త ప్రకృతిని, ఆ ప్రకృతిలోని జీవరాశుల్ని ప్రశాంతంగా ఉంచటానికి ఎంతగా శ్రమిస్తాడో మీ కవిత్వంలో ఎక్కడా పొగడరు సరికదా, కనీసం ఆ ప్రసక్తి కూడా ఎత్తరు. మా రాజవంశీకుల్ని మీ కవిత్వంలో అంతగా విస్మరించటానికి ఏదైనా ప్రత్యేక కారణమంటూ ఉంటే తెలుసుకోవాలని కుతూహలపడుతున్నాను అన్నాడు.
హఠాత్తుగా కమలచంద్రుడు అడిగిన రీతికి మురళీనాథుడు నివ్వెరపోయాడు. ఎంత ప్రయత్నించినా కమలచంద్రుడికి జవాబివ్వను నోరు రాలేదు మురళీనాథుడికి. దానికి కారణం అతని ఆంతర్యమే. ధనార్జన కోసం రాజసేవ చేస్తున్నా మురళీనాథుడికి రాజుల పట్ల కించిత్ ద్వేషం అంతరాంతరాల్లో ఉన్నది. రాజులు ఎంత ఆదరాభిమానాలతో ప్రవర్తించినా వారి ఆంతర్యం అహంకారపూరితంగా ఉంటుందని అతని గాఢమైన నమ్మిక. కరుణాహృదయుడు, శరణుజొచ్చిన శత్రువునైనా క్షమించగలవాడు సాక్షాత్తు ఆ భగవంతుడొక్కడేనని మురళీనాథుడు ప్రగాఢంగా విశ్వసిస్తాడు. ఆ కారణంగానే భగవంతుణ్ణి, అతడి సృష్టి అయిన సమస్త ప్రకృతిని వస్తువుగా తీసుకుని రమ్యమైన కవిత్వం చెప్పేవాడు. మురళీనాథుడి కలవరపాటు, రాజడిగిన దానికి వెంటనే జవాబు చెప్పకపోవటం గమనించిన వయోవృద్ధుడైన కవి గంగాభట్టు నెమ్మదిగా, ప్రభూ, ఇంతటి చిన్న ప్రశ్నకు మురళీనాథుడు జవాబు చెప్పకుండా మౌనం వహించాడంటే అతడికి రాజుల పట్ల సద్భావం లేదేమో అనిపిస్తున్నది అన్నాడు. గంగాభట్టు మాటలు వింటూనే కమలచంద్రుడి ముఖంలో ఒక్కసారిగా ఆగ్రహావేశాలు పొటమరించాయి. ఆయన కాస్త కటువుగా, యువకవి, దినభత్యం కోసం అంత మనసు చంపుకుని వ్యవహరించనవసరం లేదు. రేపటి నుంచి విధి తప్పకుండా ముప్పొద్దుల స్వయంపాకాలు మీ గృహానికి వస్తాయి. హాయిగా నీడపట్టున విశ్రాంతిగా ఉంటూ మీ ఇష్టానుసారం కవిత్వ రచన చేసుకోండి అన్నాడు. నిండు సభలో కమలచంద్రుడు అన్న మాటలతో మురళీనాథుడికి తల కొట్టేసినంత పనయ్యింది. ఆ క్షణాన రాజుకు ఎటువంటి సంజాయిషీ ఇవ్వటానికి నోరు రాక అతడు రాజుకు నమస్కరించి తల వంచుకుని సభలో నుంచి బయటికి వచ్చేశాడు. ఆ క్షణం నుంచి మురళీనాథుడికి మనసు మనసులో లేకుండా పోయింది. రాత్రి పక్క చేరితే కళ్ళు మూతపడటం మానేశాయి. పగలు క్రమం తప్పకుండా రాజభవనం నుంచి వస్తున్న స్వయంపాకాలతో తయారైన భోజనం విషప్రాయంగా అనిపించసాగింది. ఈ విధంగా నిద్రాహారాలు లేక, మనస్థిమితం లేక వారం రోజులు గడిచేసరికల్లా అతడు ఏడాది నుంచి జబ్బుపడి ఉన్నవాడిలా పీక్కుపోయాడు. ఆ స్థితిలో ఒకనాటి ఉదయాన్నే ఇల్లు విడిచి బయలుదేరిన మురళీనాథుడు దారి తెన్ను లేకుండా నడిచి మధ్యాహ్నానికి ఊరి పొలిమేరకు చేరుకుని అక్కడ ఒక చెట్టు కింద శోష వచ్చినట్టుగా చతికిలపడ్డాడు. చుట్టూ పళ్ల తోటలు, వాటి మధ్యగా ప్రవహిస్తున్న చిన్న కాలవ, చెట్లపై నుంచి వీచే చల్లని గాలి. ఆ ఆహ్లాదకరమైన వాతావరణం అతన్ని కొంత సేద తీర్చింది. రాజు పరుషపు మాటలతో నీరసించిన మురళీనాథుడికి ఆత్మవిశ్వాసం మెల్లగా కొత్త ఊపిరి పోసుకోసాగింది.
అలా నవోత్సాహం అంకురించినప్పటికీ తిరిగి కమలచంద్రుడి ప్రాపకం సంపాదించటం ఎలా అన్నది అతడి ఆలోచనకు అందలేదు. ఆ సమయంలో అక్కడికి ఒక నవయువకుడు వచ్చి మురళీనాథుడికి నమస్కరించాడు. మురళీనాథుడు అతడికి ప్రతి నమస్కారం చేస్తూ మీరు అంటూ ఆగిపోయాడు. యువకుడు నవ్వుతూ, నన్ను విష్ణుభట్టు అంటారు బావగారు. మాది గోదాదేవి అక్కగారింటికి పక్కిల్లే. అక్క పెళ్లిలోనే మిమ్మల్ని చూశాను అన్నాడు. మురళీనాథుడు తలాడించి ఊరుకున్నాడు. ధనుర్మాస సందర్భంగా రాజాస్థానంలో మీ ప్రత్యేక కవితాగానం ఉంటుందని అక్క చెబితే మనసాగక వస్తున్నాను. అవును, ఇలా వేళగాని వేళ ఎక్కడున్నారేమిటి అని ప్రశ్నించాడు విష్ణుభట్టు. ధనుర్మాస సందర్భంగా రాజాస్థానంలో మీ ప్రత్యేక కవితాగానం ఉంటుందని అక్క చెబితే మనసాగక వస్తున్నాను. అవును, ఇలా వేళగాని వేళ ఎక్కడున్నారేమిటి అని ప్రశ్నించాడు విష్ణుభట్టు. మురళీనాథుడికి చప్పున ఏమని జవాబివ్వాలో తోచలేదు. విష్ణుభట్టు క్షణమాగి, మీరేదో చాలా అశాంతిగా ఉన్నట్టు కనపడుతున్నారు. మీ మనసును కలతపరిచే సంఘటన ఏదైనా జరిగిందా అని అడిగాడు. మురళీనాథుడికి విష్ణుభట్టు ఆదరపూర్వకమైన ప్రశ్న వినేసరికి అంతా అతడికి చెప్పుకోవాలని అనిపించింది. ఎటు చెప్పవలసిందే, ఎందుకంటే విష్ణుభట్టు బయలుదేరిందే రాజాస్థానంలో తన కవిత్వం వినటానికి. మురళీనాథుడి ద్వారా విషయమంతా తెలుసుకున్న విష్ణుభట్టు చిరునవ్వు నవ్వి, మీ సమస్యకు నేనొక ఉపాయం చెప్పగలను, చెప్పమంటారా బావగారు అన్నాడు. సరే, అదేమిటో చెప్పు అన్నాడు మురళీనాథుడు ఆతృతగా. ముందు మీరు రాజుల పట్ల మీకున్న చిన్న చూపును మార్చుకోండి. రాజుగా పుట్టినవాడు రాజదర్పాన్ని కొద్దో గొప్పో చూపించవచ్చుగాక, కానీ పాండిత్యానికి కవన చాతుర్యానికి పెద్దపీట వేసి మీబోటి సరస్వతీపుత్రుల పాదాలు స్వయంగా కడిగి గండపెండేరంతో అలంకరించిన రాజులు, కవి పండితులను సాక్షాత్తు శారదామూర్తులుగా భావించి వారు ఎక్కిన పల్లకీ కొమ్మును స్వయంగా తమ భుజాల మీద మోసిన రాజులు చరిత్రలో ఉన్నారన్న నగ్న సత్యం తమకు తెలియనిది కాదు కదా, మృదు గంభీర స్వరంతో అన్నాడు విష్ణుభట్టు. అతడి మాటల్లోని సత్యాన్ని అంగీకరిస్తూ ఆత్మపరిశీలన చేసుకుంటున్నట్టుగా మురళీనాథుడి తల కాస్త వంగింది. అతడిలోని మార్పును గమనించిన విష్ణుభట్టు అదే మృదుస్వరంతో భావయుక్తంగా ఆసువుగా ఒక చక్కని కవిత చెప్పాడు.
దాని భావం ఇది. యమునా సైకత వేదిక మీద కూర్చుని గోపమురళీధరుడు మృదు మధురంగా మురళీగానం చేస్తున్నాడు. అతడి మురళీనాదానికి యమునా నది ఆనందంతో ఉప్పొంగి ప్రవహిస్తున్నది. అయితే యమున ఒడ్డునే ఉన్న వెదురు పొదలలోని కొన్ని వెదుళ్లు మాత్రం మురళీనాథుడి చేతిలో ఉన్న తమ జాతి వెదురు ముక్క చేస్తున్న మధురనాదం విని ఈర్ష్యతో కుమిలిపోయాయి. ఎలాగైనా సరే ఆ మురళీధ్వనిని ఆటంకపరిచి యమున దృష్టిని తమ మీదికి తిప్పుకోవాలన్న వెర్రి కోరికతో గాలిలో అటూ ఇటూ ఊగుతూ పిచ్చి పిచ్చి శబ్దాలను సృష్టించాయి. ఆ శబ్దాలకు యమున ముందు చిరాకు పడింది. తర్వాత వెదుళ్ల ఈర్ష్యాసూయలు గమనించి వాటి తెలివి తక్కువతనానికి నవ్వుకుంది. వెదుళ్లు చేసిన పిచ్చి శబ్దాలు విన్న తర్వాత మురళీధరుడి మురళీగానం మరింత మధురంగా తోచింది యమునకు. దాంతో మరింత ఆనందంగా ఒడ్డునున్న మురళీధరుణ్ణి చేరుకోవాలని తపిస్తున్నట్టుగా పొంగి ప్రవహించటం ప్రారంభించింది. యమునా నదిలా గంభీర మనస్కుడైన కమలచంద్ర భూపతిని ఆ మురళీధరుడు సర్వదా ప్రేమ దృష్టితో చూచుగాక. విష్ణుభట్టు కవిత విని అప్రయత్నంగా చప్పట్లు చరిచాడు మురళీనాథుడు. శభాష్ విష్ణుభట్ట, ప్రకృతి వర్ణనలో నేనే గొప్ప కవినన్న గర్వం నా మనసులో ఏ మూలో ఉంటే అది కూడా ఈనాడు తుడిచిపెట్టుకుపోయింది. చాలా చక్కగా చెప్పావయ్యా, అద్భుతంగా ఉంది అంటూ నవ్వుతూ విష్ణుభట్టు భుజం తట్టి మనసారా మెచ్చుకున్నాడు. విష్ణుభట్టు నమ్రతగా తల వంచి, ఈ కవిత పుట్టింది మీకోసమే బావగారు అన్నాడు. అది అర్థమవుతూనే ఉన్నది. అంటే నా మీద ఈర్ష్యాళువులైన ఇతర కవులు రాజుకు లేనిపోని మాటలు చెప్పి ఉంటారంటావా? సాలోచనగా ప్రశ్నించాడు మురళీనాథుడు. అవును బావగారు, గంగాభట్టు మొదలైన వాళ్లంతా మీ మీద ఈర్ష్యగా ఉన్నారని అక్క చెప్పింది. ఈర్ష్య లేనివాడైతే నిండు సభలో సాటి కవి మీద రాజుకు కలిగిన అనుమానాన్ని బలపరుస్తూ అలా మాట్లాడతాడా చెప్పండి అన్నాడు విష్ణుభట్టు. నువ్వు చెబుతున్నది ముమ్మాటికి నిజమే కావచ్చు. అంతమంది కవి పండితులున్న సభలో రాజు కటువుగా మాట్లాడేసరికి ఇక నా మనసుకు ఏదీ తోచలేదు. అయితే రాజును కలిసి ఇప్పుడు నువ్వు చెప్పిన కవిత ఆయనకు వినిపించమనా నీ సలహా అంటూ ప్రశ్నించాడు. అవును బావగారు, కాస్త వేషం మార్చి రాజును ఏకాంతంలో కలుసుకుని ఈ కవిత చెప్పండి. కవిత చివరిలో ఉన్న మాటల వల్ల మీకు రాజుల పట్ల వ్యతిరేక భావం లేదన్న సమాధానం కూడా స్ఫురిస్తుంది. మిగతా కవులకు మీ పట్ల గల ఈర్ష్య, మీరు రాజుతో సాన్నిహిత్యాన్ని కోరుకుంటున్న వైనము కూడా స్పష్టమవుతాయి అన్నాడు విష్ణుభట్టు.
అతని మాటలకు మురళీనాథుడు వెంటనే అంగీకరించక సందిగ్ధావస్థలో పడినట్టు చూశాడు. విష్ణుభట్టు అతని సందేహాన్ని గమనించి వెంటనే, బావగారు, మరొక కవి చెప్పిన దాన్ని ఎలా స్వంతం చేసుకోవాలి అని విచారించకండి. ఈ కవిత మా గోదాదేవి అక్కకు ప్రాణ సమానులైన మీకోసం నేను ప్రత్యేకంగా చెప్పినది. మా అక్కను ఎలా స్వీకరించారో అలాగే ఈ కవితా కన్యను కూడా స్వీకరించండి అంటూ వేడుకున్నాడు. అయినా మురళీనాథుడి ఆత్మాభిమానం అందుకు అడ్డుగోడగా నిలిచింది. తను వేడుకున్నా సరే మురళీనాథుడు అంగీకరించకపోవటం చూసి విష్ణుభట్టు నిరాశపడి అతడిని ఎలా ఒప్పించాలా అని క్షణకాలం ఆలోచనలో పడ్డాడు. తర్వాత తటపటాయిస్తూనే తన తలకు చుట్టుకున్న తలపాగాను, పెట్టుకున్న నూనూగు మీసాలను ఊడతీశాడు. మరుక్షణం జలజలమంటూ కిందికి జారిన ఒత్తైన కేశపాసంతో చిరునవ్వుతో తన ఎదుట ప్రత్యక్షమైన గోదాదేవిని చూసి తెల్లబోవటం మురళీనాథుడి వంతయ్యింది. అతను అప్రయత్నంగా, గోదా, నువ్వా అన్నాడు. గోదాదేవి చిరునవ్వుతో, నేనే స్వామి అంటూ క్షణం క్రితం వరకు మాట్లాడినట్టే పురుష స్వరంతో మాట్లాడి వెంటనే తన సహజ కోమల స్వరంతో, నిండు సభలో మీకు అవమానం జరిగిందని, మీరు తల వంచుకుని సభ విడిచి వెళ్ళిపోయారని రాజధాని నుంచి వచ్చిన మా నాన్నగారి శిష్యులు ఇద్దరు చెప్పారు. ఇక నేను అక్కడ క్షణం కూడా ఉండలేకపోయాను. నాతో పాటు నాన్నగారు కూడా వచ్చేవారే, కానీ నా బలవంతం మీదే ఆగిపోయారు. నాకు నేనుగా వచ్చి ఏ సలహా చెప్పబోయినా మీరు అంగీకరించరని భయపడి ఇలా పురుష వేషం ధరించి వచ్చాను. నిస్సంకోచంగా ఈ కవిత సాయంతో మీ సమస్య పరిష్కరించుకోండి అన్నది. విభ్రమంగా ఆమె మాటలు వింటూ ఉండిపోయిన మురళీనాథుడు కొద్ది క్షణాల్లో తేరుకుని అనంగీకారంగా తలాడించాడు. తాను అంతగా నచ్చజెప్ప చూసినా సరే భర్త అంగీకరించకపోవటం చూసి గోదాదేవి దుఃఖావేశంతో, ఏం, ఎందుకని స్వీకరించరు అని ప్రశ్నించింది. మురళీనాథుడు క్షణకాలం మౌనం వహించి తర్వాత, స్త్రీల పట్ల చులకన భావం, రాజుల పట్ల వ్యతిరేక భావం, నిండు సభలో అవమానం, ఈ మూడు నా మనసులో గాఢంగా నాటుకుపోయి ఉన్న దట్టమైన కంటక వృక్షాలు. ఆ మూడింటిని ఒకే ఒక్క బాణంతో రూపుమాపి నా మనసులో ప్రకృతి ప్రశాంతతను నింపిన అపర సత్యభామవు నువ్వు. ఈ తరుణంలో నేను చేయగలిగింది నా అహంకారాన్ని వదులుకుంటూ నీకు మనసారా తలవంచటం ఒక్కటే. నీ సత్కృతికి నీకు చెయ్యవలసిన సరైన ప్రతికృతి అంటూ తల వంచి భార్య పాదాలు తాకపోయాడు. భర్తలో వచ్చిన మార్పుకు గోదాదేవి జలజల ఆనంద బాష్పాలు రాలుస్తూ చప్పున వంగి అతణ్ణి ఆపుతూ, వద్దు స్వామి, మీరు నా మాటలకు అంగీకరించారు, అంతే చాలు అన్నది.
ఆ తర్వాత కొద్దిసేపు ఆ ప్రాంతపు ప్రకృతి సౌందర్యాన్ని తిలకిస్తూ గడిపిన భార్యాభర్తలు అక్కడి నుంచి రాజధానికి తిరిగి వచ్చారు. ఆ మర్నాడే మురళీనాథుడు మారువేషంలో రాజును కలుసుకుని గోదాదేవి చెప్పిన కవిత చెప్పి తిరిగి కమలచంద్రుడి అనుగ్రహానికి పాత్రుడయ్యాడు. ఆ తర్వాత ఒకనాడు అతడు రాజుకు తన భార్య మారువేషంలో వచ్చి కవిత్వం చెప్పిన వైనమంతా వివరించి తన భార్య ఎంత గొప్ప విదుషీమణియో సగర్వంగా తెలియజేశాడు. అప్పటి నుంచి మురళీనాథుడు గోదాదేవి పరిపూర్ణ సహకారం తీసుకుంటూ ఎన్నో ఉత్తమ కావ్యాలు రచించాడు. ఆ కావ్యాలన్నింటిపైన మాత్రం విష్ణుభట్టు విరచితమని రాశాడు. కథ సమాప్తం. నిత్య సంతోషి. విశాలపురంలో చార్వాకుడనే యువకుడున్నాడు. వాడు కష్టపడి పనిచేసేవాడు. కొత్త విషయాలు ఎవరు చెప్పినా నేర్చుకుంటాడు. ఎవరేమన్నా కోపగించుకోడు. ఎప్పుడూ నవ్వుతూ ఉండటం వల్ల వాడిని అంతా నిత్య సంతోషి అంటూ ఉంటారు. ఇలా ఉండగా ఆ ఊరుకు ప్రారబ్ధుడనే ధనికుడు వచ్చాడు. ఆయనకు పెద్ద జబ్బు చేసి తగ్గింది. వైద్యుడు గాలి మార్పు కోసం ఆయనను కొన్ని మాసాల పాటు విశాలపురంలో గడిపి రమ్మన్నాడు. ప్రారబ్ధుడు పెద్ద ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. ఒక వంట మనిషిని, సేవకుణ్ణి ఏర్పాటు చేసుకున్నాడు. రోజు ఆయనింటికి ఊరి పెద్దలు కొందరు వచ్చి కబుర్లు చెప్పి వెళ్తూ ఉండేవారు. కానీ ప్రారబ్ధుడెప్పుడూ దిగులుగా ఉండేవాడు. అది గమనించిన ఊరి పెద్ద ఒకడు, ఈ ఊళ్ళోని చార్వాకుడనేవాడు నిత్య సంతోషి. వాణ్ణి నీ ఇంట్లో పనికి పెట్టుకుంటే వాణ్ణి చూస్తూ నువ్వు సంతోషంగా ఉండగలవు అన్నాడు. ఇందుకు సరేనని ప్రారబ్ధుడు అన్ని వేళలా దగ్గరుండి తన అవసరాలు చూసేటందుకు గాను చార్వాకుణ్ణి నియమించాడు. చార్వాకుడు ప్రారబ్ధుడికి చక్కగా సేవలు చేసేవాడు. ఆయన చేత స్నానం చేయించేవాడు. ఆయన్ను చక్కగా ముస్తాబు చేసేవాడు. ఆయన పక్క మడత నలిగేది కాదు. ఆయన గదిలో ధూళి రేణువు కూడా ఉండేది కాదు. చూడవచ్చిన వారందరూ చార్వాకుడి పనితనాన్ని మెచ్చుకున్నారు. అయితే ప్రారబ్ధుడి దిగులు మాత్రం పోలేదు. ఆయన ఒక రోజున చార్వాకుడితో, ఒరే, అష్టైశ్వర్యాలు ఉండి నేను దిగులుగా ఉన్నాను. విశ్రాంతి లేకుండా పనిచేస్తూ కూడా నువ్వు నిత్య సంతోషివి. నీ సంతోషానికి రహస్యమేమిట్రా అన్నాడు. ఈ ప్రపంచంలో సంతోషం తప్ప మరొకటున్నదని అనిపించదు నాకు. మీరు దిగులుగా ఉండటానికి కారణం నాకు తెలియడం లేదు అన్నాడు చార్వాకుడు. చిన్నప్పుడు నాకే దిగులు లేదు. 100 రూపాయల పెట్టుబడితో వ్యాపారం ప్రారంభించి ఇప్పుడు కోటీశ్వరుణ్ణయ్యాను. నాకు జబ్బు చేసింది, గాలి మార్పు కావాలన్నారు. ఇక్కడికి వచ్చాను. నా వాళ్ళంతా ఇంటి పనులు, వ్యాపారం పనులు చూసుకుంటూ ఒంటరిగా నన్నెక్కడికి పంపారు. అందరూ ఉండి ఎవరూ లేనివాడినయ్యాను. మరి దిగులుగా ఉండదా అన్నాడు ప్రారబ్ధుడు. చార్వాకుడు నవ్వి, ఇది ఎంతో సంతోషించాల్సిన విషయం. మీరు దగ్గర లేకున్నా మీ వాళ్ళు అన్ని వ్యవహారాలు చూసుకోగలుగుతున్నారు. మీకోసం ఎంతైనా ఖర్చు పెట్టగలుగుతున్నారు అన్నాడు. కానీ మా వాళ్ళు నాకు సేవలు చేస్తుంటే ఆ తృప్తి వేరు కదా అన్నాడు ప్రారబ్ధుడు. తమరు నాకు రోజుకు 10 రూపాయలు ఇస్తున్నారు. మీ వాళ్ళు ఒక్కొక్కరు రోజుకు 1000 రూపాయలు వచ్చే పని చేస్తారు. ఆ విధంగా వాళ్ళు మీకు ఆదా చేస్తున్నారు కదా అన్నాడు చార్వాకుడు. నా కోసం రోజుకు 10 రూపాయల సేవకుడు కాదు, 1000 రూపాయల సేవకులు కావాలి. ఆ కోరిక తీరడం లేదని నాకు దిగులు అన్నాడు ప్రారబ్ధుడు. దీనికి చార్వాకుడు పెద్దగా నవ్వి, అయ్యా, ఈ ప్రపంచంలో అతి నీచమైనది సేవక వృత్తి. ఏ పని చేతకాని వారే దీనికి పాల్పడతారు. ఎవరైనా డబ్బు కోసమే సేవలు చేస్తారు. డబ్బు దగ్గరుంటే సేవలు చేయించుకోవాలని అనిపిస్తుంది, చేయాలనిపించదు. మీ వంటి వారికి సక్రమంగా సేవలు జరగాలంటే అవి నా బోటి వాళ్ల వల్లే అవుతాయి. సమర్థులైన మీ వాళ్లకు సేవలు చేయడం రాదు అన్నాడు. అప్పుడు ప్రారబ్ధుడు మాట మార్చుతూ, అతి నీచమైన వృత్తి చేస్తూ నువ్వు దిగులుగా ఉండవలసింది పోయి సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నావు అని విషయం చార్వాకుడి మీదకు మళ్లించాడు. ఈ మహాప్రపంచంలో మా జనాభాయే ఎక్కువ, మరి మా సంఖ్యాబలం నాకు సంతోషాన్ని కలిగిస్తుంది అన్నాడు చార్వాకుడు. మహాభారతం మహాకావ్యం, అది చదవలేదని ప్రారబ్ధుడికి దిగులు. కావ్య పఠనం తీరుబడి ఉన్న వాళ్ళ కోసమని, తీరుబడి లేకుండా పనిచేయడమే గొప్ప అదృష్టమని చార్వాకుడి బదులు. ఎవరికీ రాని భయంకర వ్యాధి తనకు సోకిందని ప్రారబ్ధుడికి దిగులు. అంతటి వ్యాధి నయం కావడమే కాక ప్రారబ్ధుడికి విశ్రాంతిని కూడా ప్రసాదించిందని చార్వాకుడి బదులు. ఇలా ఏం చెప్పినా చార్వాకుడు మరొక విధంగా బదులిస్తూ ఉండటంతో ప్రారబ్ధుడిలో విసుగు బయలుదేరింది. ఆయన తన దిగులు మరిచిపోవడానికి బదులు చార్వాకుడి సంతోషానికి అసూయ చెందసాగాడు. చార్వాకుడి నవ్వు ముఖం చూస్తుంటే ఆయన దిగులు రెట్టింపయ్యింది. ఒకరోజున ఆయన ఈ విషయం ఊరి పెద్దలకు చెప్పుకున్నాడు. ఇది విన్న ఒక ఆయన, ఇప్పుడు నీకు సంతోషం కలిగే మార్గం సులభమయ్యింది. ప్రతిరోజు చార్వాకుడిని మనసుకు కష్టం కలిగేలా తిట్టు. వాడి ముఖంలో నవ్వు మాయమైతే నీ దిగులు మాయమవుతుంది అని సలహా ఇచ్చాడు. అప్పటి నుంచి ప్రారబ్ధుడు చార్వాకుణ్ణి అకారణంగా తిట్టడం మొదలుపెట్టాడు. అయినా వాడు చెలించకపోగా, చీ కొట్టినా నీకు సిగ్గులేదు, నువ్వు కుక్కవి అన్నాడు.
చార్వాకుడు ఎప్పటికిలాగే నవ్వి తన పనులు చేసుకుని పోతున్నాడు. మరొకసారి ప్రారబ్ధుడు వాణ్ణి పంది అన్నాడు. ఇంకొకసారి దున్నపోతు అన్నాడు. మరొకసారి గాడిద అన్నాడు. అయినా చార్వాకుడు నవ్వుతుంటే, నా తిట్లు నీకు సంతోషాన్ని ఎలా కలిగిస్తున్నాయి అని ప్రశ్నించాడు. కుక్క విశ్వాసానికి మారుపేరు. పంది దశావతారాల్లో ఒకటి. దున్నపోతు, గాడిద సేవాధర్మంలో సాటి లేనివి. మీరు నన్ను పొగిడినట్లే అనిపించింది నాకు. పొగడ్తలకు సంతోషించటం మానవ ధర్మం అన్నాడు చార్వాకుడు నవ్వుతూ. ప్రారబ్ధుడికి బాగా ఉక్రోషం వచ్చింది. ఎలాగైనా చార్వాకుడి సంతోషాన్ని మట్టు పెట్టాలని పట్టుదల వచ్చి ఆయన బాగా ఆలోచించాడు. ఆయనకు ఒక విషయం స్ఫురించింది. ఎప్పటి వరకు తను చార్వాకుడిని ఒంటరిగా ఉన్నప్పుడు తిడుతున్నాడు. ఎన్ని తిట్టినా ఇతరులకు తెలియదు. నలుగురి ముందు తిడితే పరమశాంతమూర్తులు కూడా సహించలేరు. ఇలా అనుకుని ఒకరోజు సాయంత్రం ఆయన ఊరి పెద్దల ఎదుట చార్వాకుడిని నానా మాటలు అన్నాడు. అయినా చార్వాకుడు నవ్వుతూనే తన పనులు తాను చేసుకుపోతున్నాడు. దాంతో ప్రారబ్ధుడు రెచ్చిపోయి అతణ్ణి ఇంకా ఇంకా మాటలన్నాడు. చార్వాకుడైతే ఆ మాటలు భరించగలిగాడు. కానీ ఊరి పెద్దల్లో సత్యమూర్తి అనే ఒక ఆయనకు కోపం వచ్చి, ఒరేయ్ చారా, ఇన్ని మాటలు పడుతూ ఇంకా ఎందుకు ఇక్కడ పనిచేస్తావు అన్నాడు. ఊరికే పనిచేస్తున్నానా, డబ్బు పుచ్చుకుంటున్నాను కదా అన్నాడు చార్వాకుడు నవ్వుతూ. డబ్బు పుచ్చుకుంటే మాత్రం నచ్చని చోట పని చేస్తావా? ఆ డబ్బు నేనే ఇస్తాను, నా ఇంటికొచ్చి పని చెయ్యి అన్నాడు సత్యమూర్తి. దీనికి చార్వాకుడు ఒక క్షణం ఆగి, ఈ బాబుకు నా పని నచ్చకేం, ఇన్నిసార్లు మాటలైతే అన్నాడు గాని ఎప్పుడూ పని మానేసి పొమ్మనలేదు. ఆయన పొమ్మనేదాకా ఇంకొకరింట్లో పనికి ఒప్పుకోవటం ధర్మం కాదు కదా అన్నాడు నవ్వుతూ. మాటలన్నాడని నువ్వే అన్నావు కదా, మాటలనే చోట పని చేయటం నీకు సంతోషంగా ఉంటుందా అని అడిగాడు సత్యమూర్తి. మాటలన్న వాడికి కూడా సేవలు చేయగలిగితే ఈ ప్రపంచంలో అంతకంటే సంతోషించదగ్గ విషయం ఉంటుందా అని జవాబిచ్చాడు చార్వాకుడు. సత్యమూర్తి ఏదో అనబోతుంటే ప్రారబ్ధుడు ఆయన్ను ఆపి, ఆగండి, నాకిప్పుడు వాడి నిత్య సంతోషానికి కారణం తెలిసింది. వాడు ప్రతి విషయంలోనూ మంచిని తీసుకుని చెడును విడిచిపెడతాడు. తనేం చేసినా బాధ్యతలు నిర్వహిస్తున్నాననుకుంటున్నాడే తప్ప పరోపకారంగా భావించడు. తనకు చేతనైనది చేస్తాడు. ఇతరుల నుంచి అవసరానికి మించి ప్రతిఫలం ఆశించడు. తనకున్న దానితో తృప్తి చెందుతాడు. లేని దాని గురించి దిగులు చెందడు. అందుకే వాడు నిత్య సంతోషి. వాడిలా ఉండటం అందరికీ సాధ్యం కాకపోవచ్చు. కానీ అలా ఉండటానికి ప్రయత్నిస్తే ఎంతో కొంత దిగులు తప్పక తగ్గుతుంది అన్నాడు.
ఆ తర్వాత నుంచి ప్రారబ్ధుడు చార్వాకుడి ముఖంలోని సంతోషం పోగొట్టాలని కాక తన ముఖంలోని దిగులు తొలగించుకునేటందుకు ప్రయత్నించి కొంత ఫలితం సాధించాడు. కథ సమాప్తం.